అందరికీ శుభ మధ్యాహ్నం. వెంకట్ సార్ ఆన్లైన్ క్లాసెస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ టెట్ మరియు డిఎస్సిలో భాగంగా కొత్త పాఠ్య పుస్తకం 10వ తరగతి బోధిస్తున్నాము. ఈ 10వ తరగతి అనేటటువంటిది కొత్త టెక్స్ట్ బుక్ మాత్రమే ఇస్తారు మాస్టర్ అండి, ఓకేనా? ఇందులో ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యాంశం ఇంపార్టెంట్, ఎందుకనగా మన ఎర్రన రచించారు కనుక చాలా ఇంపార్టెంట్ ఇది. తర్వాత బతుకు గంప అడిగితే పాత్ర అడగవచ్చు. శతక మధురిమలో మనము శతక మాధుర్యంలో ఆల్రెడీ 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు శతకాలన్నీ ఒకే లిస్ట్ దగ్గర రాసి వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలో కోడ్ సహాయంతో చెప్పాం. కొన్ని 4, 5 కొత్త శతకాలు వచ్చాయి, అవి నేర్చుకునే ప్రయత్నం చేయండి మాస్టర్ అండి. తదుపరి మనకు ఉపన్యాసం అనే కళ, ఉపన్యాస కళ, జలియన్ వాలా బాగ్ అనేటటువంటిది మనకు బిట్ రావచ్చు, ఎవరు చేశారు, ఎంతమంది మరణించారు అనేటటువంటిది. చేజారిన బాల్యం, ఎవరి బాల్యం చేజారింది అడుగుతాడు. తర్వాత ప్రకృతి సందేశం అనేటటువంటిది కవి పేరు అడగవచ్చు. జీవని అనేటటువంటిది లెసన్లో అసలు ఏం పాత్రలు ఉన్నాయి చూద్దాం. తదుపరి రాజధర్మం, తర్వాత గురజాడ అప్పారావు గారి కన్యాశుల్కం అనేటటువంటి నాటకం కూడా పెట్టడం జరిగింది 10వ తరగతిలో, చాలా ఇంపార్టెంట్ పాత్రలు ఉంటాయి. తర్వాత యుద్ధ విజేత, సూక్తి సుధా అనేటటువంటి లెసన్స్ ఉన్నాయి. అందులో ఒక్కొక్కటి కూలంకషంగా చర్చించుకుందాం. ఇక మొదటి పాఠము ప్రత్యక్ష దైవాలు. ప్రత్యక్ష దైవాలు అనే పాఠము ఏ ప్రక్రియకు చెందినది? ఇతిహాసము. ఇతిహాసం అనగా ఇది ఇలా జరిగింది. ఇతిహాసాలలో కథలకు ప్రాధాన్యత ఉంటుంది. ఇతిహాసాలు ఎన్ని? 2. మొట్టమొదటి ఇతిహాసం రామాయణం, చిట్ట చివరి ఇతిహాసం మహాభారతం. ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి? తల్లిదండ్రుల సేవ. చెప్పండి మాస్టర్ అండి, తల్లిదండ్రుల సేవ. ఈ పాఠము ఎర్రన రచించినటువంటి అరణ్య పర్వం పంచమ ఆశ్వాసంలోనిది. Very very important. Errana రచించిన అరణ్య పర్వం 5వ ఆశ్వాసం లేదా పంచమ ఆశ్వాసం నుండి గ్రహించబడింది. బిడ్డ ఎలా అడుగుతాడు? ప్రత్యక్ష దైవాలు ఎక్కడి నుంచి గ్రహించబడింది? ఎర్రన రచించిన అరణ్య పర్వం ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ అంటాడు. పంచమ టిక్ చేయండి. ఓకేనా గురుగారు? ఈ విధంగా ప్రత్యక్ష దైవాలు పంచమ అనేటటువంటిది మనకు ఉన్నటువంటి కోడ్. ఎర్రన మనకు 14వ శతాబ్దానికి చెందినటువంటి వాడు. ఎర్రన ఎవరి ఆస్థాన కవి అంటే నెల్లూరును పరిపాలించినటువంటి ఆ నెల్లూరులో జన్మించాడు. ఓకే.